హలో వండర్ఫుల్ లేడీస్, అద్దిరిపోయే కంచి పట్టు శారీస్ అండి. ఎంత బాగున్నాయో కలర్ కాంబినేషన్స్ అయితే ఒకదాన్ని మించి ఒకటి అన్నట్లున్నాయి. చూసారా ఎంత హ్యూజ్ స్టాక్ ఉందో. లాస్ట్ టైం వీడియో పోస్ట్ చేస్తే అసలు శారీసే లేవు, జస్ట్ వీడియోస్ పెడుతున్నారన్నారు కదా. చూసారు కదా ఎన్ని వస్తున్నాయో. వస్తున్నాయండి, అయిపోతూనే ఉన్నాయి. ఎందుకు అంటే ఫ్రెండ్లీ బడ్జెట్లో వస్తున్నాయి. సో త్వరగా స్టాక్ అవుట్ అవుతున్నాయి. స్టాక్ అవుట్ అవ్వకుండా ముందే మీరైతే మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. ఇంకా మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ వాచ్ చేస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదామా మరి?
కాంజీవరం పట్టు శారీస్ అండి. కలర్స్ అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. సో వన్ బై వన్ చూద్దాము. ప్రతి కలర్ అనేది దానికి వచ్చిన బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా చాలా బాగా ఇచ్చారనమాట. సో కలర్ చూడండి, అసలు డిఫరెంట్ గ్రీన్ షేడ్. గ్రీన్కి వచ్చేసి మనకు ఒక రకమైన లైట్ పింక్ కాంబినేషన్. చాలా ఎక్సలెంట్గా ఉంది కదా శారీ. మంచి కాంబినేషన్లో అయితే వచ్చిందండి, డిఫరెంట్ కాంబినేషన్లో వచ్చింది. గ్రీన్ కూడా అసలు చాలా డిఫరెంట్, పెసర గ్రీన్లో అదొక రకమైన డిఫరెంట్ షేడ్. అండ్ దీనికి వచ్చేసి పింక్ షేడ్ కాంబినేషన్ అనమాట, light pink shade. So same blouse కూడా ఈ కలర్లోనే వస్తుంది. సో ఇది వచ్చేసి బ్లౌజ్. నెక్స్ట్ కాంబినేషన్ అండి, గోల్డ్ విత్ మరూన్ కాంబినేషన్ అనమాట. చాలా ఎక్సలెంట్గా ఉంది కాంబినేషన్ అయితే. గోల్డ్ కాంబినేషన్ కోసం చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. మన దగ్గర అయితే ఇప్పుడు గోల్డ్ కాంబినేషన్ రెడీగా ఉంది విత్ మరూన్ కాంబినేషన్తో. చాలా సూపర్గా ఉంది కదా శారీ అయితే, చాలా ఎక్సలెంట్గా ఉంది. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. Next combination lavender with green combination. Lavender కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు కదా, లావెండర్ విత్ గ్రీన్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. సో మనకి ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. సో పట్టు శారీస్ కోసం మీరు ఎక్కడెక్కడో వెతకాల్సిన అవసరం లేదు. థౌజండ్ పదివేలు తొమ్మిది వేలు పెట్టాల్సిన అవసరం లేదు. మన దగ్గర చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. సో బయట మార్కెట్లో seven thousand nine hundred nine thousand నడుస్తున్న ఐటము మన దగ్గర ఈ ప్రైసింగ్లో ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ డిఫరెన్స్ కనిపిస్తుంది కదా మీకు. మరో కలర్ అండి, సో కలర్ కాంబినేషన్స్ అయితే మంచి పేస్టల్ షేడ్, పట్టు శారీస్కి తగ్గట్టు కలర్స్ అసలు చాలా సూపర్గా ఉన్నాయి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయి. సో పళ్ళు పార్ట్ ఇది. సో శారీ కలర్ చూసుకున్నట్టయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి, మంచి కలర్ కాంబినేషన్. నెక్స్ట్ కాంబినేషన్, ఈ కలర్ శారీ కోసం ఎంతోమంది వెయిట్ చేస్తున్నారు. లాస్ట్ టైం వచ్చినప్పుడైతే అసలు చాలామంది అడిగారండి, బట్ ఒక్కటే పీస్ వస్తుంది కదా, ఈసారి కూడా ఒక్కటే వచ్చింది. సో మళ్ళీ వచ్చింది. లాస్ట్ టైం ఎవరైనా మిస్ అయిన వాళ్ళు చూసి ఉంటే ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. మళ్ళీ మీరు చూసేలోపు కలెక్షన్ కూడా అయిపోవచ్చు. సో చాలా సూపర్గా ఉంది కదా కాంబినేషన్. వావ్. నెక్స్ట్ కలర్ అండి. వావ్, అసలు చూడగానే ఎంత బాగుంది కదా, బయట కూడా అంతే లుక్ ఇస్తుంది. అసలు ఒక్కొక్క కలర్ ఒక్కదాన్ని మించి ఒకటి ఉన్నాయన్నమాట శారీస్ అయితే. చాలా సూపర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే ప్రతిదీ సింగిల్ పీసే కదా. మళ్ళీ ఈ ప్రైజెస్కి మనం చాలా రీజనబుల్ ఇస్తున్నాము. సో కస్టమర్స్ అయితే కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకుంటున్నారు. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. మళ్ళీ సే వచ్చిన పీస్ మళ్ళీ రాదు, నచ్చితే వెయిట్ చేయొద్దు, ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో మరో కలర్ అండి, అసలు చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది piece. Orange with golden combination, చాలా షైనీగా ఉంది. ఇప్పుడు ఎంతైతే షైనీగా కనిపిస్తుందో అంతే షైనీగా ఉంది.
మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి. ప్యూర్ మనకి ఫిఫ్టీ థౌజండ్ సిక్స్టీ థౌజండ్ పెట్టి శారీస్ ఏవైతే తీసుకుంటామో అలాంటి డిజైన్స్లో మంచి కంచిపట్టు శారీస్ అయితే వచ్చాయి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. బయట మీకు మార్కెట్లో సెవెన్ నైన్ నడుస్తుంది. సో ఆ శారీస్ అన్నమాట ఇవి. నెక్స్ట్ కలర్ ఎంతమందికి నచ్చుతుందండి ఈ కలర్? చాలామంది అడుగుతున్న కలర్ అనమాట. ఫుల్ వాంటెడ్ అండ్ పర్టిక్యులర్గా దీనికి వైలెట్ బోర్డర్ కావాలి అని అడుగుతారు, పింక్ విత్ వైలెట్ బోర్డర్ అనేసి. సో ఇప్పుడైతే స్పెషల్ కలర్ రెడీగా ఉంది. పింక్కి వైలెట్ అనేది చాలా రేర్ కాంబినేషన్, కట్టుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉండే కాంబినేషన్. సో మన దగ్గర అయితే ఇప్పుడు రెడీగా ఉంది, బట్ వన్ పీస్ మాత్రమే. పింక్ విత్ వైలెట్ కాంబినేషన్ అనేది అసలు ఎప్పుడో ఒకసారి కానీ రాదండి. సో ఈ కాంబినేషన్ కోసం అసలు ఈ కాంబినేషన్ ఏంటంటే ఎక్కువగా మనకి ఫిఫ్టీ థౌజండ్ ఎబో పట్టు శారీస్లో ఇస్తూ ఉంటారనమాట. సో ఆ కాంబినేషన్ అసలు ఎంత బాగుంది కదా, చాలా చాలా బాగుందండి. సరే నెక్స్ట్ కాంబినేషన్ చూడగానే వావ్ అనాల్సిందే, అంత మంచి కాంబినేషన్. సో మనకి ఎన్నో వేలు పెట్టి కొనుక్కున్నట్టుగా ఉంటుంది కదా శారీ, బట్ చాలా అంటే చాలా బడ్జెట్. మామూలు ఒక ఫ్యాన్సీ శారీ వచ్చే ప్రైసింగ్లోనే చాలా లో మార్జిన్ పెట్టుకొని చేయడం జరుగుతుందన్నమాట. సో ఒక రకమైన షాపింగ్ మాల్స్లో అయితే అట్లీస్ట్ ఫ్యాన్సీ శారీ కూడా రాదు, అంత రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో కలర్ కాంబినేషన్ వైజ్ చూసుకుంటే చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అనమాట. అండ్ ప్రైజింగ్తో చూసుకుంటే అసలు కంపారిజనే లేదు మార్కెట్తో, అంత రీజనబుల్లో ఇవ్వడం జరుగుతుంది. సో మనం ప్రాఫిట్స్ తక్కువ పెట్టుకుంటాం కాబట్టి ఇంత ప్రైజెస్కి ఇవ్వగలుగుతున్నాం అండి, చాలా చిన్న ప్రాఫిట్స్ పెట్టుకొని చేస్తున్నాం కాబట్టి. నెక్స్ట్ కాంబినేషన్ అండి. ఈ కాంబినేషన్ కోసం లాస్ట్ టైం యూఎస్ నుంచి ఒక మేడం చాలా ఎక్కువగా అడిగారనమాట. ఒక వన్ అవర్ దాకా అడుగుతూనే ఉన్నారు ఈ కాంబినేషన్, బట్ అప్పుడు సోల్డ్ అవుట్ అయిపోయింది. లేచుంటే మాత్రం ఈ టైంలో పడుకొని ఉంటారు కదా, సో లేచుంటే మాత్రం మీరు చూస్తే కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. యాక్చువల్గా మా వాళ్ళ నెంబర్ కూడా మిస్ చేసుకున్నారంట.
అసలు కాంబినేషన్ అయితే చాలా అదిరిపోయింది. Colour very classy.